హాయ్ అండి, welcome to Usha home cooking. నేను ఈరోజు వీడియోలో jajikaya pachad ఎలా పడతారో చూపించబోతున్నానండి. నేను కూడా ఫస్ట్ టైమే jajikaya pachad పట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జాజికాయ అనేది ఫస్ట్ ఈ విధంగా ఉంటుందండి. ఈ కాయ లోపలే మనకి జాజికాయ, జాపత్రి ఉంటాయి. జాజికాయని కట్ చేసుకుంటే ఇలా జాపత్రి, జాజికాయ ఉంటాయండి. పింక్ కలర్లో ఉన్నదేమో జాపత్రి, లోపల షెల్ల లోపల జాజికాయ ఉంటుందండి. బాగా ఎండిన తర్వాత పగలగొడితే జాజికాయని మనం బిర్యానీలో వాడుకోవచ్చు. నేను పదిహేను జాజికాయల వరకు తీసుకున్నానండి. జాజికాయతో కాకుండా వాటి ఫ్రూట్ తోటి ఇప్పుడు పచ్చడి చేసుకోవాలండి. ఆ ఫ్రూట్ లోపల ఇలాంటి వైట్ కలర్లో ఉండే తొక్కు ఉంటుందండి. దాన్ని తీసేసి పైన ఉండే తొక్కను కూడా పీల్ చేసేసుకోవాలండి. ఈ ఫ్రూటు తినడానికి చాలా ఒగరుగా ఉంటుందండి. ఈ ఫ్రూట్స్ ఎక్కువగా Kerala లో ఉంటాయండి. ఇప్పుడు మనకు కూడా దొరుకుతున్నాయి. దొరికిన వారు తప్పకుండా ఒకసారి పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పీల్ తీసేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా కట్ చేసుకోండి. తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. మొత్తం నేను ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నానండి. తర్వాత స్టవ్ పైన కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మెంతులు ఫ్రై అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల దాకా తరిగిన అల్లము, మూడు టేబుల్ స్పూన్ దాకా తరిగిన వెల్లుల్లి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న జాజికాయ ఫ్రూట్ ముక్కల్ని వేసుకుని ముక్కల్ని బాగా ఉడికించుకోవాలండి. కలుపుకుంటూనే ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, గరిటెతో ఇలా నొక్కితే ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ముక్కలు మొత్తం బాగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి.
మొత్తం ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోవాలండి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ఈ పచ్చడి ప్రాసెస్ అంతా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. నీళ్లు మొత్తం ఎగిరి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి రెండు నిమిషాల పాటు. అంతేనండి, జాజికాయ ఫ్రూట్ పచ్చడి అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పుల్లగా కొంచెం ఒగరుగా చాలా బాగుంటుంది. వెనిగర్ వేసి రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత మూత టైట్గా ఉండే జార్లో వేసుకుని నాలుగు రోజుల పాటు కదపకుండా పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మొత్తం బాగా కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నాలుగు రోజులు అయిన తర్వాత చూపిస్తున్నానండి. పచ్చడి అయితే ఇలా ఊరి చాలా టేస్టీగా ఉందండి. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.